8, 9.
వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును.
ఆమేన్. అవును. హల్లెలూయా.
అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును.
ఆమేన్.
ఇతరులను బాధించుటయు వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని ఆశించిన దానిని ఆకలి గొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామ కాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచు.
Yes.
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
దేవుడు ఒక కార్యానికి ఒక కార్యానికి ఆయన ఒక కనెక్షన్ అనేది, అనుబంధం అనేది చేసి ఉన్నాడు. నిజంగా దిక్కులేని వారు మనకు కనిపించినప్పుడు మనం చూసుకుంటూ వెళ్ళిపోతాం. వారి మీద మనం కనికరపడితే ప్రభు మన ముందు నడుస్తాడు, మన వెనక దేవుడు తన దూతలను కావలిగా ఉంచుతాడని. తర్వాత అది ఎలాంటి పరిస్థితి అయినా దేవుడు మనకు వెలుగుమయంగా చేస్తాడని వాక్యం రాయబడి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఆయనే ఆయన నోటితో వచ్చిన మాట మనం చూస్తాం. ఒకసారి మత్తయి సువార్త 25వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని చెప్తారంటే, నేను ఆకలి కొనినాను, నాకు ఆహారం ఇచ్చితిరి. 25వ అధ్యాయము 35వ వచనం చదువుదాం. 35, 36.
నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని,
హల్లెలూయా.
Yes.
నన్ను చూడవచ్చితిరి.
చూడవచ్చింది.
Hallelujah.
40 వచనంలో దేవుడు చక్కగా మరి మాట్లాడుతున్నాడు. 40 వచనంలో
అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో
ఎంత గొప్ప మాట.
Hallelujah.
చెప్పుచున్నాను.
దేవుని స్తోత్రం.
ఆ ప్రజలు అప్పుడు అంటున్నారు, ఇది కుడివైపున ఎడమ వైపున, కుడివైపున ఆయన గొర్రెలను చూసి ఆశీర్వాదం ఇస్తున్నాడు, ఎడమ వైపున ఉన్న వారిని మేకల గుంపు చూసి శపింపబడిన వారులారా మీరు నిత్యాగ్నిలోనికి పోవుడి అని చెప్పి అన్నప్పుడు ఆయన కుడివైపున ఉన్న వారి గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. నేను ఆకలి కొని ఉన్నాను, మీరు నాకు ఆహారం ఇచ్చారు. దిగంబరినై ఉన్నాను, నాకు బట్టలు ఇచ్చారు. తర్వాత చెరసాలలో ఉన్నాను, చూడవచ్చారు. రోగినై ఉన్నాను, మీరు నన్ను ఆదరించారు అన్నట్టుగా యేసయ్య మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రజలు, నువ్వు ఎప్పుడు చెరసాలలో ఉంటే మేము చూడవచ్చామయ్యా, మాకు అర్థం కావడం లేదు అని అడుగుతా ఉన్నాం. ఎప్పుడు నువ్వు ఆకలి ఉన్నప్పుడు మేము ఆహారం ఇచ్చాము, మాకు ఎప్పుడు అలా మేము ఎప్పుడు చేయలేదే అని చెప్పి, ఎప్పుడు నువ్వు వస్త్రహీనుడిగా దిగంబరి ఉన్నప్పుడు మేము మీకు ఆ బట్టలు ఇవ్వలేదు కదా యేసయ్య అని అడుగుతున్నప్పుడు యేసు ప్రభు వారు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేశారు కనుక నాకు చేసినట్టే. దేవుని స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
మిక్కిలి అల్పులైన దేవుడిచ్చిన ప్రాణాత్మ శరీరముతో ప్రజలు కనబడుతున్నప్పుడు, వారు దిగంబరి కనబడినప్పుడు అతను దేవుని స్వరూపంలో పంపబడిన వాడు. అతనికి కొన్ని అపవిత్ర శక్తుల ద్వారా మరి అతని మానసిక స్థితి కోల్పోయి అతను తన పరిస్థితిని మరి ఆ పరిస్థితిలో ఉన్నాడని ఎరిగి అతని మీద కనికరపడి చేసే సేవ అది దేవుని మనసుకి అది ఇష్టమైన సేవ. కనుక యేసయ్య సరాసరి అంటున్నారు, ఈ మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేశారు కనుక నాకు చేసినట్టే. దేవుని స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
నిజంగా నేను ఆ సేవలో నేను కూడా చాలాసార్లు ఆనందించాను. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను రోడ్డు మీద పోయి ఒక మానసిక స్థితి బాగలేని రోగిని కూడా ఆపి అన్నం పెట్టి తనకి వస్త్రం ఇచ్చి ఆకలి కొని వారికి అన్నం పెట్టినప్పుడు ఆనందం చాలా సంతోషంగా ఉంది. మరి దేవుని కృపను బట్టి గడిచిన 5 సంవత్సరాల నుంచి అనుకున్న 5 సంవత్సరాల క్రితం కూడా ఇలాగే మరి 5 సంవత్సరాలు 4 సంవత్సరాల క్రితము ఇలాగే బ్రదర్ ప్రవీణ్ ప్రేరేపించబడి ప్రతి సంవత్సరం ఇలా చేయాలని చెప్పేసి ఆ రోజు కూడా కొంతమంది మేము ఆ రోజు భోజనాలు పంచాం బిర్యానీ పొట్లాలు. చాలా సంతోషం, వాళ్ళు ఆకలితో ఉన్నారు. వారికి ఇచ్చినప్పుడు ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టడం, బైబిల్లో ఉన్న వాక్యాలు మనం నెరవేరుస్తుంటే మనకు దేవుని యొక్క దీవెనలు మన మీదకి వస్తాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి మరి లక్ష్మయ్య గారు చిన్న ప్రార్థన ఈ కార్యక్రమం కొరకు, ఈ కార్యక్రమాన్ని మరి బ్రదర్ కుటుంబానికి రావాల్సిన దీవెనల కొరకు, మరి ముందున్న కాలంలో మనం అనేకులకు ఇలాంటి ప్రేమను చూపి ప్రభు అయిన యేసు ప్రేమను చూపి ప్రభుని మహిమపరచినట్లుగా మన మధ్యలో ఉన్న లక్ష్మయ్య గారు ప్రార్థన చేస్తారు.
తండ్రి నీకు స్తోత్రములు పరిశుద్ధుడా, మంచి దేవ, నిజంగానైనా తండ్రి నీ కృపను బట్టి ప్రభు అద్భుతములను చేస్తావు అన్నట్లుగా ప్రభు నిజంగానైనా తండ్రి ప్రభు ఈ బిడ్డను ప్రభు నువ్వు ప్రేరేపించావు, నీకు వందనాలు అయా. నీ కృప చూపినందుకు వందనాలు ప్రభు. మరి వీటిని ఎవరెవరికైతే అందాలో ప్రభు వాటిని తండ్రి మరి సరైన సమయంలో నువ్వు అందించి ప్రభు ఈ బిడ్డల మీదకి తండ్రి నీ కృపను అయా అపరిమితంగా కృప వెంబడి కృపను విస్తరించినట్లు తండ్రి నడిపించమని, దీవించమని, ఆశీర్వదించమని బ్లెస్ చేస్తున్నాము.
అవునాయన, స్తోత్రం. అవును.
కృప చూపించమని తండ్రి. ఇదిగో ఇది మొదలుకొని నీ రాకడ వరకు కుటుంబం అనేకులకు తండ్రి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నువ్వు చేస్తున్నావు అని బ్లెస్ చేస్తున్నాం.
తండ్రి.
కృప చూపించు మమ్మల్ని కూడా ప్రభువా.
Amen. Amen. Amen.
ఇదిగో మా యొక్క ఆలోచనలు తండ్రి మరి ప్రేరేపించు నాయన, కృప చూపించు.
Yes.
అలాగే మేము కూడా నడుచున్నట్లు సహాయం చేయమని అయా కృప చూపించమని, వెళ్ళొస్తున్నకు తోడై ఉండి నడిపించమని సర్వశక్తి యేసునామమున తండ్రి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి.
Amen. Yes. Amen. Yes. Amen.
ఆమేన్. ఆమేన్.
Amen.
ఆమేన్. దేవుడి కృప తోడై ఉండును గాక. ఆమేన్.
ఆమేన్.
Amen.
Hallelujah. Praise the Lord.
వెళ్ళండి చూసి
చలో చలో.
నిజంగా ఈ కార్యక్రమం కొరకు ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న మత్తయి బ్రదర్ ప్రార్థన చేస్తారు. కొద్ది వాక్యం ధ్యానం చేసి మనం కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ప్రార్థన.
స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగలిగిన మా దేవ, కృపగలిగిన మా రక్షక, నీ ఘనమైన పరిశుద్ధ శ్రేష్టమైన నామమునకి వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, ఈ శుభ శుక్రవారం రోజు నా తండ్రి నీ సన్నిధానంలో ప్రభువా, నీకు వందనాలు ప్రభువా.
అవును
ఇదిగో తండ్రి, ప్రవీణ్ బ్రదర్ని బట్టి నీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం.
అవును అవును
ప్రత్యేకంగా
యేసు
అవును
నీ పాద సన్నిధానంలో గడిచినటువంటి ఈ వారాంతములో తండ్రి, ఆ బ్రదర్కి మీరు ఇచ్చినటువంటి మంచి తలంపును బట్టి వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అవును అవును తండ్రి, నీకు వందనాలు. అవును
అయ్యా, మనుషులకు నా తండ్రి మీరు ఏర్పాటు చేసిన ఈ మూడు కాలములలో ప్రభువా, చలికాలం అనేది అయ్యా తండ్రి ఈ సమయం ముందు అయ్యా తండ్రి లోకానికి అనుగ్రహించబడినప్పుడు ఈ చలిలో ఎందరో మంది నా తండ్రి దిక్కులేనటువంటి వారు, ఆదరణ లేనటువంటి వారు అయ్యా తండ్రి రహదారుల బట్టి అయ్యా తండ్రి చెట్ల దగ్గర, అదే రీతిగా
అవునయ్యా, అవును నాయనా, అవును అవును నాయనా, అవును
స్తోత్రమయ్యా,
బహిరంగ ప్రదేశాలలో ప్రభువా ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారుగా మా కళ్ళారా మేము ఎప్పటి నుండో మేము చూస్తూ ఉన్నాం తండ్రి.
అవును నాయనా, అవును అవును
నీ పాద సన్నిధిలో ప్రభువా, ఇదిగో నీ యొక్క లేఖనాలు మేము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఇదిగో ఆదరించేవారుగా ఉండాలని, బలపరిచేవారుగా ఉండాలని, కనికరించేవారుగా ఉండాలని, జాలిపడేటటువంటి వారుగా ఉండాలని, ఆకలి తీర్చేటటువంటి వారుగా ఉండాలని, కనీస అవసరతలైనా తీర్చేటటువంటి వారుగా, నీ ప్రేమను కలిగి నీ ప్రేమను చాటించేటటువంటి వారుగా ఉండాలని నీ
అవును నాయనా, అవును అవును అవునయ్యా, అవును నాయనా, అవును
స్తోత్రం.
లేఖనాలు ఎంతగానో ఎన్నో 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 మార్లు కొన్ని సందర్భాల్లో మాకు దైవ సేవకుల ద్వారా మేము చదువుతున్నప్పుడు, మేము వింటున్నప్పుడు తండ్రి ఎంతగానో నా తండ్రి మా హృదయాల్లో తండ్రి మీరు బయలుపరిచారు ప్రభు, నీకు స్తోత్రాలు.
అవును అవును ప్రభా,
అలాంటి ప్రేరేపణ ఇదిగో తండ్రి నీ యొక్క సహోదరుడు అయినటువంటి మీ దాసుడైనటువంటి ప్రవీణ్ బ్రదర్కి మీరు
అవును అవును
అవును నాయనా,
అనుగ్రహింపజేశారు. మీరు ఇచ్చినటువంటి ప్రేరేపణను బట్టి ప్రభువా
నాయనా,
అవును
నీకు
అవును అవును
తండ్రి.
స్తోత్రాలు నాయన.
ప్రభా,
ఇదిగో దేవానికి స్తోత్రాలు తండ్రి. హైదరాబాద్ ప్రాంతం నుండి ఇదిగో దుప్పట్ల ద్వారా, అదే రీతిగా తండ్రి ఆ దుప్పట్లతో పాటు ఇదిగో తండ్రి తగిన ఆహారాన్ని కూడా వారికి అందించాలనేటటువంటి అద్భుతమైన ప్రేరేపణ మీ యొక్క సహోదరుడికి మీరు అనుగ్రహింపజేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అవును నాయనా, అవును ప్రభా, అవునయ్యా, అవును తండ్రి, వందనాలయ్యా. అవును తండ్రి, అవును ప్రభా, వందనాలు.
పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయన.
నీ పాద సన్నిధిలో తండ్రి ఇచ్చినటువంటి ఆలోచనను బట్టి నీ పాద సన్నిధిలో ఎంతగానో మేమందరం కూడి
అవును అవును
అవును నాయనా.
ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధానంలో స్తుతిస్తూ ఉన్నాము.
అవును. ఎస్, అవును దేవా.
నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను ప్రభు, నీకు స్తోత్రాలు.
అవును ప్రభువా.
వారి హృదయంలో మీరు కలుగజేసిన ఆలోచన అయా తండ్రి అది నెరవేర్చడానికి ప్రభు నీకు స్తోత్రాలు.
అవును. Thank you. అవును నాయన.
నీ పనిలో ఒక వంతైన ఒక పని భాగమును పూనుకోవటానికి
అవును.
అవును నాయనా.
ఎస్.
మీరు చూపిన కృపకై వేలాది స్తోత్రాలు
అవును
స్తోత్రం.
చెల్లిస్తూ ఉన్నాం.
ప్రభువా.
పరిశుద్ధుడా, నీకు వందనాలు దేవా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధానంలో తండ్రి ఏర్పాటు చేయబడినటువంటి ఇదిగో దుప్పట్లను, ఇదిగో దేవానికి స్తోత్రాలు నాయన, ఇది ఒక ఆహారమును నా తండ్రి నీ
అవును అవును
అవును, ఆశీర్వదించు.
సన్నిధానంలో జ్ఞాపకం చేసుకోండి.
అవును దేవా.
నీ పాద సన్నిధిలో తండ్రి ఎవరెవరికి చెందాలో, ఎవరెవరికి
జీసస్.
అవును,
ఇవ్వబడాలో నా తండ్రి ఈ
అవును నాయన.
అవును నాయనా.
సమయమందు మేమందరము నా తండ్రి కొద్ది నీ మాటల ద్వారా జ్ఞాపకము చేసుకుని
అవును అవును ప్రభువా.
అయ్యా, దిక్కులేని
మేమందరం ప్రార్థన పూర్వకంగా ఈ సమయమందు మేమందరం ప్రభు నా తండ్రి నీ నామాన్ని స్తుతించి బయలుదేరుతూ ఉంటుండగా తండ్రి నీ నామాన్ని మాత్రమే మహిమపరచుకోండి.
అవును నాయన. అవును
పరిశుద్ధురానికి స్తోత్రాలు తండ్రి. ఈ విధమైనటువంటి తలంపులు సహకరించాలి, అనేకులకు ఉపయోగపడాలి, అనేకులకు సహాయం చేయాలి అనేటటువంటి వారిని యేసు క్రీస్తు కృపా సంఘంలో అనేకులను మీరు లేవనెత్తండి.
అవును దేవా. అవును నాయన. ఎస్. ఆమేన్.
లేవనెత్తండి.
పరిశుద్ధురానికి స్తోత్రాలు.
అవును.
అందరూ దీవెనకరమైనటువంటి పాత్రలుగా వాడబడినట్లు ప్రతి వారిని ఆశీర్వదించమని ప్రత్యేకంగా ఈ సమయమందు అయ్యా తండ్రి ప్రవీణ్ బ్రదర్
ఎస్. అవును నాయన. Thank you.
రియనా.
గారిని మీరు మరింతగా దీవించండి, మరింతగా బలపరచండి ప్రభు నీకు
అవును ప్రభువా. అవును నాయన.
అవును నాయన.
స్తోత్రాలు. నీ సన్నిధానంలో ఎలాంటి మీరిచ్చేటటువంటి
గ్లోరీ.
అవును
ప్రేరేపణలు ఎన్నో పొందుకుని వాటిని జరిగించి నీ నామాన్ని మహిమపరిచేటటువంటి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి వారి కుటుంబాన్ని అంతటి నీ ఆధీనంలో ఉంచుకొని నీ కృపలో వారిని బలపరిచి ఆశీర్వదించమని ఇదిగో తండ్రి ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేకమైనటువంటి ఈ సమయం మందు దైవదాసులు నా తండ్రి కొన్ని మాటలు ప్రభువా
అవును తండ్రి. అవును ప్రభువా. అవును నాయన. అవును అవును నాయన.
అయ్యా,
ఇదిగో ఈ సహాయార్థము నా తండ్రి ఉద్దేశించి మాట్లాడుతుండగా ఇంకను మా హృదయాలు నా తండ్రి నీ వాక్యము చేత మండింపబడి అనేకులకు మేము కూడా ఉపయోగకరంగా ఉండునట్లు నా తండ్రి
తండ్రి. అవును తండ్రి. అవును
అయ్యా,
మమ్మలను కూడా సిద్ధపరిచి నీ సన్నిధానంలో నిలబెట్టమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
అవును నాయన. జీసస్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
యెషయా గ్రంథం 58వ అధ్యాయం 8, 9 వచనం చూద్దాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం.
సువార్త బూరా మ్రోగించదం, యేసే ప్రభువంటూ ఎలుగెత్తదం. సువార్త బూరా మ్రోగించదం, యేసే ప్రభువంటూ ఎలుగెత్తదం. అపవాది దుర్గములు కూలాలి, ప్రతి దేశము తలుపు తెరవాలి, ప్రజలంతా ఏకమై పాడాలి,
యేసునే. ప్రతి చోట సువార్త చాటాలి, ప్రభు సిలువ జెండా ఎగరాలి, ప్రతి జనము యేసునే కొలవాలి, ప్రభు దర్శనం. ఆరాధించెదం యూదా గోత్రపు సింహాన్ని, ఆర్భాటించెదం గొర్రె పిల్ల నామాన్ని, ఆరాధించెదం యూదా గోత్రపు సింహాన్ని, ఆర్భాటించెదం గొర్రె పిల్ల నామాన్ని. ప్రతి జాతి వంశము ఒక గుంపుగా నిత్యము ఒకనాడు యేసునే కొలిచెదం. ఒకటే కుటుంబము, స్తుతియే మా కార్యము, చిరకాలం యేసుతో ఉందుము. అపవాది దుర్గములు కూలాలి, ప్రతి దేశము తలుపు తెరవాలి, ప్రజలంతా ఏకమై పాడాలి ప్రభు యేసునే. ప్రతి చోట సువార్త చాటాలి, ప్రభు సిలువ జెండా ఎగరాలి, ప్రతి జనము యేసునే కొలవాలి, ప్రభు దర్శనం. ఆరాధించెదం యూదా గోత్రపు సింహాన్ని, ఆర్భాటించెదం గొర్రె పిల్ల నామాన్ని, ఆరాధించెదం యూదా గోత్రపు సింహాన్ని, ఆర్భాటించెదం గొర్రె పిల్ల నామాన్ని. ఆరంభమైంది రెస్టోరేషన్, నా జీవితంలో నా న్యూ సెన్సేషన్. ఆరంభమైంది రెస్టోరేషన్, నా జీవితంలో నా న్యూ సెన్సేషన్. నేను పోగొట్టుకున్నవన్నీ నా మేలు కోసం నా ప్రభువు సమకూర్చి దీవించులే. మునుపు సాధించలేని ఎన్నో ఘనమైన పనులు ఇక ముందు నా చేత చేయించులే. మునుపటి మందిర మహిమను మించే రెస్టోరేషన్, రెస్టోరేషన్. కడవరి మందిర ఉన్నత మహిమే రెస్టోరేషన్, రెస్టోరేషన్. రెండంతలు, నాలుగంతలు, ఐదంతలు, ఏడంతలు నూరంతలు వెయ్యంతలు ఊహలకు మించేటి మునుపటి మందిర మహిమను మించే రెస్టోరేషన్, రెస్టోరేషన్. కడవరి మందిర ఉన్నత మహిమే రెస్టోరేషన్, రెస్టోరేషన్. ఆరంభమైంది రెస్టోరేషన్. నా జీవితంలో నా న్యూ సెన్సేషన్. మేం శ్రమ నొందిన దినముల కొలది ప్రభు సంతోషాన్ని మాకిచ్చును. మా కంట కారిన ప్రతి బాష్ప బిందువు తన బుడ్డిలోన దాచుంచెను. అరే సాయంకాలమున ఏడుపు వచ్చినాను ఉదయం కలుగును, నోట నవ్వు పుట్టును, మాకు వెలుగు కలుగును. దుఃఖము నిట్టూర్పు ఎగరగొట్టి ప్రభువు మమ్మాదరించును.